తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు తక్షణం తన శాసనసభకు రాజీనామా చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి సభ జరుగుతున్నప్పుడు అందులో 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని చెప్పేసి అయితే ఒక ఇంపార్టెంట్ బిల్లు పెడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన రిపోర్ట్ పెడతా ఉన్నారు. అలాంటి ఇంపార్టెంట్ అసెంబ్లీ బిల్స్ పెట్టే సమయంలో చంద్రశేఖరరావు గారు రెండు మాటలు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఆయన ప్రముఖులు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేశారు. రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంత ప్రముఖ పాత్ర వహించినట్టు మీరు గెలిచిన తర్వాత ప్రజలను మోసం చేస్తూ మీరు ప్లాన్ పడుకొని ఈ నాటకాలు ఆడడం ఏంటి? కానీ దానివల్ల మీరు బాధ్యతాయుత స్థానంలో ఉండి అసెంబ్లీకి రాకపోవడం ఇవన్నీ చూస్తుంటే మీరు తక్షణం రాజీనామా చేయడం అవసరం అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి 42% బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టడానికి కావాల్సిన బిల్లు పెట్టారు. దాన్ని పాస్ చేస్తున్నారు. దీన్ని కేంద్రానికి పంపిస్తున్నారు. ఇవన్నింటినీ కూడా సిపిఐ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను.